హలో అండి, welcome to profit master. ఇక మైక్రో చూడాలి, మ్యాక్రో అంటే పెద్ద పైనుంచి కూడా చూడాలి. మీరు పైనుంచి జరుగుతుంటే ఈ విధంగా ఒక భారీ మార్పు అనేది మన దేశంలో రా వస్తుంది, వచ్చింది, వస్తుంది కూడా. ఫ్యూచర్లో ఇంకా భారీ మార్పులు రానున్నాయి. కాబట్టి ఏంటంటే మీరు మంచి కంపెనీస్లో ఉండండి, ధైర్యంగా ఉండండి. ఏది కూడా ఏంటంటే అతి ఎప్పుడు కూడా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంత ఇంతకుముందు నేను చెప్పాను కదా, అతిగా పడినా కూడా అది ఏదో ఒక దగ్గర ఆగుతుంది. సో ఒక టైం వచ్చింది ఆగడానికి. అతిగా పడ్డాయి మన కంపెనీస్, మన స్టా మన ఇండియన్ మీడియం స్మాల్ క్యాప్లు. Next one month one one and half మంత్లో ఆగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా అతిగా పెరిగినప్పుడు కూడా రేపు పొద్దున్న రెండు మూడేళ్ళ తర్వాత ఇవన్నీ కూడా మళ్ళీ మూడు రెట్లు, ఐదు రెట్లు, పది రెట్లు అయితే అప్పుడు ప్రాఫిట్ బుక్ చేసుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా మనం చూసాం గోల్డ్, సిల్వర్ కావచ్చు, క్రిప్టో కావచ్చు. క్రిప్టో అయితే దగ్గర దగ్గరగా రీసెంట్ హైస్ నుంచి fifty five percent with in డేస్లో పడిపోయింది. సో ఇట్లా ఉంటాయండి. కాబట్టి ఏంటంటే మనం ఏం చేయాలి, పడుతున్నప్పుడు మంచి కంపెనీస్ని కొనుక్కోవాలి. అది ఓవరాల్గా చెప్పొచ్చేది ఏంటంటే.